గురుగారు, Karkataka Rasi యొక్క ఆగస్టు మొదటి పక్షం యొక్క ఫలితాలు తెలియజేస్తారా?
తప్పకుండా. అంటే ఈ మాసంలో ఏదైనా ఇల్లు కొనాలనుకుంటే తప్పకుండా ఇల్లు కొనడం మంచిది. మొదటి వారంలోనే చాలా మంచి శుభయోగాలు ఉన్నాయి. అంటే నెగిటివ్ ఫలితాలు ఏం లేవు ఈ పక్షంలో, వీరికి నెగిటివ్ ఫలితాలు లేవు. కానీ రెండో వారంలో కన్నా మొదటి వారాన్ని ఉపయోగించుకుంటే మంచిది. ఎందుకు రెండో వారం అంటే సామాన్య ఫలితాలు, కొద్దిగా ఎక్కువ కష్టపడాలి, ఇతరుల యొక్క ప్రభావం ఎక్కువ ఉంటుంది, ఉద్యోగంలో ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, మొహమాటం ఎక్కువగా ఉంటుంది, అనవసరంగా అవతల వాళ్ళకి డబ్బులు కానీ ఏదైనా వస్తువు దానం ఇవ్వాల్సి వస్తుంది. అది కొద్దిగా మనసు పెట్టుకొని బయటకు ఇవ్వకూడదు. ఇవ్వాలనుకుంటే మనస్ఫూర్తిగా ఇచ్చేయాలి.
ఓకే,
అంటే ఏదైనా వస్తువు సాయం చేయాలన్నా లేకపోతే వాహనం ఇవ్వాలనుకున్నా మనస్ఫూర్తిగా ఇవ్వాలి. కానీ మళ్ళీ వస్తుందా రాదా, వెనక్కి వెళ్తుందా లేదా, నేనేమైనా వస్తుందా లేదా, సగమే ఇస్తే ఎట్లా, పోయినసారి ఇలా చేసింది అమ్మాయి ఇప్పుడు ఇలా చేస్తుందేమో, ఈ అనుమాన సంశయంతో మీరు కనుక చేసిన పని నష్టాన్ని పొందుకుంటారు. అందుకే సామాన్య ఫలితాలు రెండో వారం కనపడుతోంది. బట్ మొదటి వారంలోనే అద్భుతమైనటువంటి ఆనందం, ధన, కనక, వస్తు, వాహన, విద్య, ఉద్యోగ, వ్యాపారంలో లాభాలు, అనుకూలమైన వైవాహిక జీవనం, శుభకరమైన సంతాన యోగం, కుటుంబ పరంగా అనుకూలంగా ఉండడం, కోర్టు వివాదాలన్నీ కూడా సమస్యపోతాయి. ఫస్ట్ వారంలోనే చాలా మందికి ఈ కోర్టు వివాదాలు సమస్యపోయే అవకాశాలు, అంటే ఈ ఆస్తుల గొడవలు, చికాకులు, ఈ వైవాహిక జీవనంలో ఇబ్బందులన్నీ తొలగిపోయే అవకాశం. విదేశాలు వెళ్ళాలని తప్పకుండా మీరు ఫస్ట్ వీక్లో ప్రయత్నం చేయాలి. విదేశాలు వెళ్ళగలిగే అవకాశం మొదటి వారంలో మీకు తప్పకుండా ఉంటుంది.
మొదటి వారం.
మీకు ఏదైనా రెండో వారంలో కళాశాల ప్రారంభమైతే మొదటి వారంలో మీరు ప్రయత్నం చేయవచ్చు. వెళ్ళడం కూడా అవకాశం, టక్క టక్క వెళ్ళిపోవడానికి కూడా అవకాశాలు ఉంటుంది. మంచి విదేశాల్లో విద్యాభివృద్ధి ఉంటుంది, ఉద్యోగ ప్రాప్తి ఉంటుంది, గ్రీన్ కార్డ్ పిఆర్లను పొందుకునే అవకాశం కూడా ఉంటుంది. భార్యాభర్తలిద్దరికి కూడా వీసా వచ్చే అవకాశం ఉంటుంది. తప్పకుండా అక్కడ ఏదైనా స్థిర నివాసం అంటే ఇల్లు కొనడానికి కూడా అవకాశం పొందుకునే అవకాశాలు బలంగా కనపడుతున్నాయి. ఇక వ్యాపారాత్మక చూసుకుంటే ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారం కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్ వ్యాపారం కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలో కానీ మంచి లాభాలు. ఈవెంట్స్ చేసే వారికి కూడా మంచి ఈవెంట్స్ లభిస్తాయి. అంటే కొత్త కొత్త ఈవెంట్స్ స్వదేశంలో కానీ విదేశాల్లో కానీ ఈవెంట్స్ చేయగలిగే అవకాశం కూడా చాలా బలంగా ఉంటుంది. తప్పకుండా మంచి ఈవెంట్స్ చేయగలిగే శుభయోగంగా చెప్పవచ్చు. అంటే వ్యాపారాత్మకంగా బాగుంది, ఈవెంట్స్ చేయగలిగే అవకాశాలు ఉన్నాయి.
ఈవెంట్స్ పరంగా బాగుంది.
అలాగే పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద బాగుంది. రొయ్యలు, చేపలు చెల్లె వారికి లాభాలు ఉన్నాయి. అలాగే రైతన్నలు కూడా మంచి లాభం. పూలు, పళ్ళు, కూరగాయలు పండించే వారికి, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమ కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ కూడా లాభం బాగా ఉంది. జ్యోతిష్య పండుగ మంచి లాభాలు ఉన్నాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన శుభయోగంగా చెప్పవచ్చు. అదృష్టయోగం, సోదరుల మధ్య మైత్రి, సోదరి మండలితో అనుబంధాలు పెరగడం, కొత్త వస్తువులు కొనుగోలు చేయడం, ఇంటికి కావాల్సిన అలంకరణ సామాగ్రి.
ఇంకేమైనా ప్రమోషన్స్ ఏమైనా వచ్చే అవకాశాలు ఉద్యోగస్తులకి?
అంటే తప్పకుండా ఉద్యోగంలో మీకు ప్రమోషన్, తప్పకుండా మీకు మొదటి వారంలోనే ఉద్యోగ ప్రమోషన్ బాగా ఉన్నాయి. మంచి ప్రశ్న అది. అంటే మీకు నాకు తెలిసి 4, 5, 6 తేదీలలో ప్రమోషన్ పొందుకునే అవకాశం, ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రమోషను, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అయ్యే అవకాశం.
ఈ కారుణ్య నియామకాలు ఉంటాయి కదా, అంటే తల్లిదండ్రుల ఉద్యోగం పిల్లలు రావడం విషయంలో అటువంటి కారుణ్య నియామక ఉద్యోగాలు కూడా వీరికి మొదటి వారంలోనే తప్పకుండా మీరు ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలకు కూడా స్థిర నివాసం ఉద్యోగం వచ్చే అవకాశం, ప్రమోషన్ కూడా ఉంటుంది. అంటే ఉత్తమ ప్రమోషన్, డబుల్ ప్రమోషన్ కూడా వచ్చే అవకాశాలు కూడా తప్పకుండా బలంగా కనబడుతున్నాయి. అలాగే ఏదైనా సరే మంచి శుభమైనటువంటి ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ధన ధాన్య వృద్ధి, ఆర్థిక విశేషాలు బలంగా ఉండడం, ఇదంతా కూడా చాలా బలంగా ఉంది. అలాగే boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయంలోను, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. అలాగే ఏదైనా సరే ఈ share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకునే అవకాశాలు కూడా చాలా బలంగా కనబడుతున్నాయి. పోగొట్టుకున్న వస్తువులు తిరిగి పొందుకోవచ్చు. అంటే ఏమైనా పోగొట్టిన ఉద్యోగం కానివ్వండి, వ్యక్తులు కానివ్వండి, గౌరవం కానివ్వండి, అటువంటివి ఏదైనా పోగొట్టుకున్న అవన్నీ కూడా మళ్ళీ స్వీకరించ అంటే తిరిగి పొందుకునేటువంటి అవకాశం బలంగా కనబడుతుంది తప్పకుండా. అంటే పోలీసు సహకారం వల్ల మీ వస్తువులు తిరిగి లభించే అవకాశాలు, వాహనం కూడా పోయి 6 నెలల స్వామి పోయిందంటారు.
తిరిగి వస్తుంది.
ఈ మధ్య మనకి మన రెండు రాష్ట్రాల పోలీసులు చాలా మంచి బలంగా పనిచేస్తున్నారు బాగానే. కొన్ని కొన్ని విషయాలు అన్ని విషయాలు అని చెప్పారనుకోండి, అదే పోయిన ఫోన్లు మాత్రం తిరిగి ఇచ్చేస్తున్నారు, దొరుకుతున్నాయి.
అవును గురుగారు.
సో 30% దొరికాయి ఇప్పటి వరకు అయితే. అలా వ్యక్తులకు తిరిగి ఇచ్చేస్తున్నారు, అవి కానీ తెలుస్తుంది మనకి కాబట్టి చెప్తున్నాను నేను. అలా మనకు కూడా అందులో మన వస్తువు మనకు తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పాను నేను. అంటే ఏదేమైనా ఈ పక్షంలో మీకు మంచి ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవ, మొక్కులు చెల్లించుకోగలిగే అవకాశం తప్పకుండా ఈ పక్షంలో మీకు ఈ తీర్థయాత్రలు కానీ ఏమైనా చేసే అవకాశం ఉంటుంది. బట్ ఏమంటారంటే మనకి రెండో వారం సామాన్య ఫలితాలు కదా, అంటే ఈ మొక్కులు తీర్చుకునేటప్పుడు రాత్రి పూట ప్రయాణం చేయొద్దంటాను నేను. ఎందుకంటే వర్షం పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి, వర్షకాల పరిస్థితి, దానివల్ల మీరు వర్షంలో ఒంటరిగా వెళ్తున్నప్పుడు ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది కనుక, అంటే వాహనం వల్ల ఇబ్బంది పడే అవకాశం, నష్టం కాదు, ఇబ్బంది పడే అవకాశం.
ఓకే.
కానీ ఆ ఇబ్బంది పడుతున్నప్పుడు ఎవరో సహాయం చేస్తారు, చేయరు. ఒంటరి ప్రయాణం ఎందుకు అంటే తెలిసి కూడా ప్రయాణం చేయడం ఎందుకు, ఆగిపోమంటాను నేను. పగటిపూట ప్రయాణం చేయండి, ఇప్పుడు ఎవరైనా సహాయపడతారు. ఇప్పుడు పగటిపూట అయితే ఒంటరిగా ప్రయాణం సహాయపడే అవకాశం కాబట్టి పగటిపూట ప్రయాణం చేయండి, మంచి లాభం ఉంటుంది. మరి స్వామి విదేశాలకు నైట్ పూటే ఉంటుంది కదా, విదేశీ ప్రయాణాలు నువ్వు నడపవుగా, నడిపే పైలట్ కదా, కాబట్టి మనకు ఆ ఇబ్బంది లేదు. కాబట్టి తప్పకుండా మనకి ప్రయాణాలు అనుకూలంగానే ఉంటాయి. బట్ మీరు సొంతంగా డ్రైవింగ్ చేసుకునే ప్రయత్నాన్ని చేయకండి అని చెప్తాను నేను. ఏదైనా మంచి ఫలితాలు ధన ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వృత్తిపరంగా కానీ, విదేశాల పరంగా కానీ అనుకూలత తప్పకుండా. ఇంట్లో ఏదైనా వివాహ యోగ్యత, సత్సంతాన ప్రాప్తి, అంటే పెద్దలకు వివాహం జరిగే అవకాశాలు, మంచి అన్యోన్యత దాంపత్య జీవనం, అంటే విడిపోదాం దంపతులు కూడా శాశ్వతంగా కలిసిమెలిసి ఉండగలిగే అవకాశాలు. సినిమా రంగంలో దర్శక నిర్మాతలకు మంచి లాభాలు, రాజకీయ రంగంలో ఎదుగుదల బాగా ఉంది, ఊహించని పదవి లభించవచ్చు, అటువంటి ప్రయోజనం కూడా పొందుకునే అవకాశం. కళాకారులు, క్రీడాకారులకి స్వదేశంలో పేరు ప్రతిష్టలు, విదేశాల్లో పేరు ప్రతిష్టలు.
విదేశాలు.
ఇంకోటి, ఇప్పుడే నామినేషన్స్ చేస్తారు ఈ పద్మశ్రీ అవార్డులకి, ఇతర అవార్డులకి. ఇప్పుడే ఒకళ్ళు ఎవరినొకళ్ళు కేంద్ర ప్రభుత్వం వారికి, రాష్ట్ర ప్రభుత్వాలు ఇస్తారు. అలా ఈ రాష్ట్ర కళాకారులకి తప్పకుండా మీకు అవార్డుకి మీ యొక్క పేరు నామినేట్ చేసే అవకాశం కూడా ఉంటుంది. అది పద్మశ్రీ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, ఒక మంచి ప్రముఖమైన అవార్డుని అందుకునేటువంటి అవకాశం కూడా ఈ రాశి వారికి కనబడుతోంది. ఇటువంటి
వేయడమే కాకుండా వీళ్ళకి అవార్డు కూడా వచ్చే అవకాశం
అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే ఈ పద్మశ్రీలు అవన్నీ కూడా ప్రభుత్వం వాళ్ళు, రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు తప్పకుండా వారికి నామినేట్ పేరు పంపించాలి. వాళ్ళు పేరు పంపిన తర్వాత వాళ్ళు పరిశీలించి వీళ్ళు కరెక్టేనని చెప్పేసి మన కార్తీక మాసంలో నవంబర్ డిసెంబర్లో అప్పుడు సమావేశాలు అప్పుడు అనౌన్స్ చేస్తారు. కాబట్టి ఇక్కడ నామినేట్ అవుతారు, అంటే మన రాష్ట్రం నుంచి నామినేట్ అవుతారు. ఓ 10 పేర్లలో 4 పేర్లు పంపిస్తారు. ఆ 4 పేర్లలో అదృష్టం కొద్దీ మన పేరు ఉంటుంది. ఏమో చూద్దాం, మీ పేరు నా పేరు ఉంటే కూడా మనం తప్పకుండా పద్మశ్రీ తీసుకుందాం మనం కూడా తప్పకుండా. అలా ఆకస్మికంగా పేరు ప్రఖ్యాతులు వచ్చే అవకాశాలు బలంగా ఉంటాయి. మీకు కూడా మంచి ఆర్థిక అభివృద్ధి, శుభయోగాలు పొందుకునే అవకాశం. కాబట్టి ఈ పక్షం ప్రతిపక్షం కూడా మీకు అష్టైశ్వర సిద్ధి పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.